Hi friends, welcome to Open Gate Academy. Friends, మనం కేవలం ఎగ్జామ్ కోసమే ప్రిపేర్ అవుతున్నట్టయితే వాటికి మీరు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా కీ పాయింట్స్ మరీ నేర్చుకోకుండా ప్రతిదీ నేర్చుకోండి పిన్ టు పిన్. ఎందుకంటే ఎగ్జామ్ ఎలా క్వశ్చన్ అడిగినా కూడా మీరు ఆన్సర్ చేయగల సామర్థ్యం మీకు రావాలి. అంతే, కొన్ని కీ పాయింట్స్ కొన్ని బిట్స్ నేర్చుకుని వెళ్ళారనుకోండి, అవి రాకపోతే మీరు పడిన కష్టం వేస్ట్ అవుతుంది కదా. సో మీరు ఏం చేయాలంటే ప్రతిదీ కూడా కీ పాయింట్స్ అనేది కాకుండా ప్రతిదీ స్టోర్ స్టోరీ లైన్ బేస్ చేసుకొని చదవండి. అప్పుడే మీరు ఎగ్జామ్ ఈజీగా క్రాక్ చేస్తారు. దానితో పాటు గతంలో ఈ సబ్జెక్ట్ మీద ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు అనేది బేస్ చేసుకొని మీరు ఆ క్వశ్చన్ ప్రాక్టీస్ చేస్తూ, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తూ, అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా ప్రాక్టీస్ చేయండి. అప్పుడే మీరు ఎక్కడ మీరు లోపం ఉందో దాన్ని మీరు సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, లాస్ట్ టైం మనం క్లాస్ చెప్తూ ఎక్కడ ఆపాము అంటే, ఈ వాల్మీకి మహర్షి బోయవాడిని చూసి తన నోటి వెంట ప్రమేయం లేకుండా తన ప్రమేయం లేకుండా ఒక శ్లోకం వస్తుందన్నమాట. ఆ శ్లోకం గురించి ఇది నేను ఎలా చెప్పగలిగాను, నాకు ఇది శ్లోకం రావడానికి నా దగ్గర నా దగ్గర నాలెడ్జ్ లేదు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడనమాట. అలా ఆలోచిస్తున్నప్పుడు వాల్మీకి దగ్గరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడనమాట. ప్రత్యక్షమయ్యి వాల్మీకి ఆశ్రమానికి వస్తాడనమాట బ్రహ్మదేవుడు. అలా బ్రహ్మదేవుడు వచ్చిన బ్రహ్మగారిని తన ఆశ్రమంలోకి ఆహ్వానించి బ్రహ్మగారికి ఉచితాసనం మీద కూర్చోపెట్టాడు అనమాట. కూర్చొని తర్వాత బ్రహ్మగారి పర్మిషన్ తోటి ఈ వాల్మీకి మహర్షి గారు కూర్చొని చింతిస్తూ ఉన్నాడు అనమాట. దేని గురించి చింతిస్తున్నాడంటే ఆ క్రౌంచ పక్షుల గురించే తన మదిలో తిరుగుతూ ఉందన్నమాట. అప్పుడు బ్రహ్మదేవుడు అంటారు, నీ నోటి వెంట వచ్చినటువంటి శ్లోకమే రామాయణానికి నాంది పలికింది. అంటే ఎట్లా అంటే, ఇప్పుడు ఆ క్రౌంచ పక్షులు ఒకటి మొగది ఒకటి ఆడది అన్నాం కదా. అయితే ఒకటి రావణుడు మరియు రెండవది తన భార్య అన్నమాట. ఆ రెండు క్రౌంచ పక్షులే చంపినవాడు బోయవాడు, అతనే రాముడు, నిషాదుడు అంటారు. బోయవాడిని నిషాదుడు అంటే ఏంటిది అంటే, ఒక పక్క వచ్చేసరికి బోయవాడు అని అర్థం వస్తుంది, తర్వాత సకలము కలిగినటువంటి నారాయణుడు అని కూడా వస్తుందన్నమాట. అలాగా ఆ జరిగిన వృత్తాంతమే రామాయణం అని చెప్పి చెప్తారనమాట. ఈ ఈ రామాయణమే నీకు నారద మహర్షి నీకు సంక్షిప్త రామాయణం చెప్పారు, ఇప్పుడు నువ్వు దాన్ని వివరంగా చెప్పాలి అని బ్రహ్మదేవుడు ఈ వాల్మీకి వరమిస్తారనమాట. వలమి వరమిచ్చి దశరథుడు, శ్రీరాముడు, లక్ష్మణుడు, సీత, తర్వాత వీళ్ళకి పరిచయమైనటువంటి అందరి మనసుల్లో ఉన్నటువంటి మాటలు సైతం కూడా నీకు తెలు తెలుస్తుంది. నువ్వు ఈ రచించేటటువంటి రామాయణం ఎలా ఉండబోతుంది అంటే, ఈ భూమండలం మీద మనిషి ఉన్నంత వరకు, పర్వతాలు నీరు ఉన్నంత వరకు, నువ్వు రచించినటువంటి రామాయణం చెప్పబడుతున్నంత వరకు నీ పేరు అనేది గొప్పగా కీర్తించబడుతుంది అని చెప్పి వరమిచ్చి బ్రహ్మదేవుడు బ్రహ్మలోకానికి వెళ్తారనమాట. అలాగ వాల్మీకి రామాయణాన్ని రచిస్తూ ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రచించాడనమాట. మొత్తం ఏడు కాండలు ఐదు వందల సర్గలతోటి రామాయణాన్ని రచించడం జరిగిందనమాట. ఈ రామాయణానికే సీతాచరితం అని, పౌలస్త వ్యధ అనే పేర్లు కూడా కలవన్నమాట. ఇప్పుడు మనము రామాయణం అనేది ప్రారంభిస్తున్నాం అనమాట. వాల్మీకి చెప్తూ పూర్వకాలంలో కోశల దేశం అనేది ఉండేది. ఆ దేశ రాజధాని అయోధ్య. ఆ అయోధ్యను పరిపాలిస్తున్నది ఎవరు అంటే దశరథ మహారాజు. దశరథ మహారాజు. ఆ అయోధ్య నగర నిర్మాత ఎవరు అంటే మన్ మనువు. ఆ అయోధ్య నగర నిర్మాత మనువు అనమాట. ఈ యొక్క పొడవు వచ్చేసరికి పన్నెండు యోజనములు, వెడల్పు మూడు యోజనములు అనమాట. ఆ రాజ్యం ఎలా ఉండేదంటే మొత్తము నగరములు అనేవి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి నగరములన్నీ కూడా చాలా విశాలమైనవి. అదేవిధంగా ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడు సత్యమే పలికేవారు. ఆ తర్వాత దాన ధర్మములు చేసేవారు, ఉన్నదానితో తృప్తి పడేవారు అనమాట. వారి ధాన్యము చెరుకు పంటలు ఎక్కువగా పండించేవారు అనమాట. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు ధాన్యము చెరుకు ఎక్కువగా పండించేవారు అనమాట. అదేవిధంగా దొంగతనాలు అనేవి కూడా ఆ రాజ్యంలో ఉండేవి కావు. అయితే ఈ దశరథ మహారాజుకి పరిపాలనలో తోడ్పడడానికి ఎనిమిది మంది మంత్రులు గారు అనమాట. ఆ ఎనిమిది మంది మంత్రులు కూడా ఎలాంటి వారు అంటే విద్య కలిగిన వారు, ఇంద్రియాలను నిగ్రహించుకోగలిగిన వాళ్ళు, తర్వాత శ్రీమంతులు, శాస్త్రము తెలిసిన వారు, మరియు పరస్త్రీ పైన వ్యామోహం లేనివారు. అంతటి గుణవంతులని తన రాజ్యంలో మంత్రి పదవిగా హోదా కల్పించారనమాట దశరథ మహారాజు అనమాట. అయితే ఇంత గొప్ప రాజ్యము, తర్వాత ఇంత ఇంత మంచి పరిపాలన కూడా అందించినటువంటి దశరథ మహారాజుకి ఒక ప్రాబ్లం ఉందన్నమాట. ఏంటిది అంటే తనకి సంతానం లేదనమాట. అట్లా చింతిస్తూ ఉండాడనమాట. తన అరవై వేల వయసులో కూడా తను సంతానం లేదని బాధపడుతూ ఉండేవారు అనమాట. అయితే ఒకసారి ఏం జరిగిందంటే దశరథ మహారాజు నేను ఈ అశ్వమేధ యాగం చేద్దామని అనుకుంటున్నా అని చెప్పి ఆ మంత్రి అయినటువంటి సుమంత్రుడు తర్వాత ఋత్వికులని పిలిచి చెప్పారనమాట. నేను అశ్వమేధ యాగం తలిచాను అని చెప్తారనమాట. ఋత్వికులు అంటే ఏంటిది అంటే రాజు పక్కన ఉండేటువంటి వారు అనమాట. సలహాలు ఇస్తూ ఉండేవారు అనమాట. రాజుకి పరిపాలనలో కావాల్సిన సలహాలు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా రాజు ధర్మం తప్పుతున్నప్పుడు, చేయకూడని పనులు చెప్ చేయకూడని పనులు చేస్తున్నప్పుడు ఋత్వికులు వాళ్ళ వంశ చరిత్ర చెప్తూ ఈ రాజు పేరు చెప్పి ఆపేవారు అనమాట. అలా చెప్పడం వల్ల నువ్వు చేస్తే నీవు కలంక ఇంత ఇంత గొప్ప చరిత్రలో నీవు కలంకంగా ఉంటావు అని చెప్పడంతో ఆ రాజు అధర్మం చేయకుండా తప్పు చేయకుండా ఆగిపోతాడనమాట. అలాగా ఋత్వికులు మంచిగా మంచిగా ఉండారనమాట సలహాలు ఇస్తూ. అలాగా చెప్పడంతో వీళ్ళకి ఏమని చెప్పాడు, అశ్వమేధ యాగం తలిచాను అని చెప్పి చెప్తారనమాట. అలా చెప్తే వాళ్ళ భార్య అయినటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయికి చెప్పి నేను అశ్వమేధ యాగం తలిచాను, మీరు దీక్ష తీసుకోండి అని చెప్పి చెప్తారనమాట దశరథ మహారాజు. సరే అని అంటారు వాళ్ళు. అలా చెప్పి ఆ రాజ్యం అది వాళ్ళ నుంచి ఆ రూమ్ నుంచి బయటికి వస్తున్నప్పుడు తన మంత్రి అయినటువంటి సుమంత్రుడు సుమంత్రుడు ఏం చేస్తారంటే పూర్వకాలంలో సనత్ కుమారుడు సనత్ కుమారుడు ఋషులకు కథ చెప్తున్నారనమాట. ఏమని అంటే ఇక్ష్వాకు వంశంలో దశరథ మహారాజు ఉండేవారు. వారికి పిల్లలు లేక బాధపడుతూ ఉండేవారు. వారికి పిల్లలు కలగాలంటే అశ్వమేధ యాగము, పుత్రకామిష్టి యాగము చేసినట్లయితే వారికి సంతానం కలుగుతుంది. మరియు ఆ యాగాలకి ఋష్యశృంగుడు హాజరు కావాలి అని చెప్పి చెప్తారనమాట. అది చెప్తుంటే విన్నాను అని చెప్పి ఈ సుమంత్రుడు ఈ దశరథ మహారాజుకి చెప్తారనమాట. అది విన్నటువంటి దశరథ మహారాజు ఎవరి ఋష్యశృంగుడు నాకు వివరంగా చెప్పు అని చెప్తారనమాట. అయితే ఋష్యశృంగుడు ఎవరు అంటే విభండక మహర్షి యొక్క కుమారుడు. ఎవరు ఈ విభండక మహర్షి అంటే తన యొక్క గొప్ప ఋషి అనమాట. అయితే ఈ విభండక మహర్షి స్నానం చేసి అదే స్నానానికి నదికి వెళ్తారనమాట. నదికి వెళ్తున్నప్పుడు అక్కడ స్నానం చేస్తున్నప్పుడు ఏం జరిగింది అంటే తన వీర్యం అనేది ఆ నదిలో కొట్టుకొని వెళ్తున్నప్పుడు అక్కడికి ఆ నదిలో ఆ నది దగ్గరికి నీళ్లు తాగడానికి వచ్చినటువంటి జింక నీళ్ళు తాగుతున్నప్పుడు ఈ విభండక మహర్షి యొక్క వీర్యం అనేది జింక నోటి ద్వారా ప్రవేశించి జింక ప్రెగ్నెంట్ అవుతుందన్నమాట. ప్రెగ్నెంట్ అయ్యి అట్లానే అది డేస్ అయిపోయిన తర్వాత డెలివరీ అవుతుంది. అప్పుడు ఋష్యశృంగుడు జన్మించాడు. ఋష్యశృంగుడు అంటే ఏంటంటే కొమ్ము కలిగిన వాడని అర్థం అనమాట. అలా వచ్చిన ఈ ఋష్యశృంగుడిని విభండక మహర్షి ఎలా పెంచారంటే గొప్ప వేదాలు, శాస్త్రాలు, యజ్ఞయాగాలు నేర్పించారనమాట. కానీ ఆ ఋష్యశృంగుడికి లోకం అనేది తెలియదన్నమాట. లోకం తెలియకుండా పెంచాడనమాట. అంటే మేలేదో ఫీమేల్ ఏదో కూడా కనీసం కనీసం అతనికి తెలియదన్నమాట. అట్లా ఉండేదన్నమాట. ఒకసారి ఏం జరిగిందంటే అంగరాజ్యంలో రోమపాదుడు అనే రాజు ఉండేవాడు అనమాట. అంగరాజ్యంని పరిపాలిస్తున్న దేవుడు అంటే రోమపాదుడు. ఆ రోమపాదుడు అంగరాజ్యాన్ని పరిపాలిస్తుంటే తను ధర్మం తప్పాడనమాట. ఆ ధర్మం తప్పడంతో రాజు ధర్మం తప్పితే ఏమవుతుంది అంటే సకాలంలో వర్షాలు అనేవి పడవన్నమాట. అట్లాగా వర్షాలు పడకుండా ఉండేది. తీవ్రమైన క్షామం అనేది ఏర్పడింది. ఈ క్షామాన్ని నివారించాలంటే ఎలా అని చెప్పి తన మంత్రులని ఋషులను పిలిచి సలహా అడిగాడు ఈ రోమపాదుడు. ఈ రోమపాదుడు ఎవరు? అంగరాజ్యం యొక్క మహారాజు. అయితే అప్పుడు వాళ్ళు ఏం సూచించారంటే, ప్రభువు, మన రాజ్యంలోకి ఋష్యశృంగుడు ఈయన వచ్చినట్లయితే మన రాజ్యంలో క్షామం అనేది తీరిపోతుంది అని చెప్పి చెప్తారనమాట. మరి వెళ్ళి తీసుకురండి అతన్ని అంటారు. ఎలా చెప్తా అలా మీరు అలా చెప్పినంత సులభం కాదండి, మీరు ధర్మం తప్పినంత సులభం తేలికైన పని కాదండి అది. తనకి లోకమే తెలియదు, ఇంద్రియ సుఖాలు తెలియవు తనకి, మరి ఎలా తీసుకొస్తాం మేము, మా వల్ల కాదు అంటారు. ఎలా అయినా తీసుకురావాల్సిందే అని చెప్పి అంటారు అనమాట. అప్పుడు మంత్రులు ఏమంటారంటే, ప్రభువా, మా దగ్గర ఒక సలహా ఉంది. అదేంటిది అంటే, కొంతమంది అలంకరించుకున్నటువంటి వేషలను పంపించి తన ఆశ్రమం దగ్గరికి పంపించి అలాగా పాటలు పాడిస్తాము. అప్పుడు ఈ ఋష్యశృంగుడు ఆ పాటలు విని బయటికి వస్తాడు. ఎందుకంటే విభండక మహర్షికి తెలుసు ఈ పాటలు ఇవన్నీ ఏంటిది అనేది లోకం తెలుసు తనకి. కానీ ఈ ఋష్యశృంగుడికి తెలియదు. ఆ పాటలు విన్నటువంటి ఎవరా ఏంటిది అని చెప్పి బయటికి వస్తాడు కదా ఋష్యశృంగుడు. అట్లాగా వచ్చిన అతన్ని మేము మన రాజ్యంలోకి తీసుకొస్తాము అంటారు. సరే కానివ్వండి, దీనికి నేను అనుమతిస్తున్నా అని చెప్పి పంపిస్తాడు అనమాట. అలా పంపించిన తర్వాత కొంతమంది వేశ్యలు తన అక్కడ ఆశ్రమంలోకి వెళ్ళి పాటలు పాడుతుండేవారు అనమాట. అట్లా పాటలు పాడుతున్నప్పుడు ఈ ఋష్యశృంగుడు వాళ్ళ దగ్గరికి వెళ్తారనమాట. అవి మీ మీరు పాడుతున్న పాటలు చాలా బాగున్నాయి అది ఇది అని చెప్పి వాళ్ళతో సంభాషణ జరిగిందనమాట. జరిగిన తర్వాత తను ఏమంటారంటే, మీరు మా ఆ మా ఆశ్రమానికి రండి అని చెప్పి వాళ్ళని ఆహ్వానించాడనమాట. ఆహ్వానిస్తే వాళ్ళు అందరూ వెళ్ళారనమాట. వాళ్ళని క్వశ్చన్ అడిగారనమాట ఋష్యశృంగుడిని, మీ నాన్నగారు ఉన్నారా అంటే లేరండి అంటాడు. అట్లాగా అప్పుడు సరే అని చెప్పి ఆ వేశ్యలందరూ వాళ్ళ ఆశ్రమానికి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత అతిథి మర్యాద చేసి పంపిస్తారనమాట. పంపిస్తున్నప్పుడు ఒక మళ్ళీ ఏం చేస్తారంటే ఆ వేశ్యలు ఆ ఋష్యశృంగుడిని హగ్ చేసుకొని వెళ్తారనమాట. దాంతో వెళ్ళిపోతారు. అంతటితో అయిపోతుంది. మరుసటి నాడు మరుసటి రోజు ఋష్యశృంగుడు చాలా విచారంగా ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. ఏమిటి నా హృదయం ఏదోలా ఉంది, చింతిస్తుంది, ఆలోచిస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. అలా ఉంటుంటే మళ్ళీ వీళ్ళు పాటలు పాడుతున్నారు అనమాట. వీళ్ళే కదా అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. నిన్న మేము మీ ఆశ్రమానికి వచ్చాం కదా, ఈరోజు నువ్వు మా ఆశ్రమానికి రా అని చెప్తారనమాట. అలాగ తీసుకెళ్తారనమాట. అలాగ ఎక్కడ తీసుకెళ్తారు? అంగరాజ్యానికి తీసుకెళ్తారనమాట. అలా అంగరాజ్యానికి తీసుకెళ్ళగానే పెద్ద వర్షం పడుతుందన్నమాట తన కాలు పెట్టగానే అంగరాజ్యంలోకి. అలాగా వెళ్ళిన రాజ్యంలోకి రోమపాదుడు వచ్చి ఈ ఋష్యశృంగుడిని నమస్కరించి తన కూతురు శాంతనిచ్చి ఋష్యశృంగుడికి ఇచ్చి వివాహం చేస్తారనమాట. ఈ కథ అంతా దశరథ మహారాజుకి ఎవరు చెప్పాడు? సుమంత్రుడు చెప్పాడు అనమాట. సుమంత్రుడు ఎవరు చెప్తుంటే విన్నాడు? సనత్ కుమారుడు ఋషులకు చెప్తుంటే విన్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి ఈ పుత్రకామేష్టి యాగము తర్వాత అశ్వమేధ యాగం అనే క్లాస్ అనేది నెక్స్ట్ చెప్ప చెప్తానమాట. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మీకు క్లాస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.